భారతదేశ డిజిటల్ సిస్టంలో బిగ్ అప్డేట్ వచ్చేసింది. స్టార్‌లింక్ ఉపగ్రహ ఇంటర్నెట్ సేవలు త్వరలోనే స్టార్ట్ కానున్నాయి. నేరుగా సర్వీస్ ఇచ్చేందుకు ఉన్న అడ్డంకుల్ని దృష్టిలో పెట్టుకొని Elon Musk కీలకంగా ముందుకు అడుగు వేశారు. దేశంలోనే అతిపెద్ద టెలికాం కంపెనీలైన భారతీయ ఎయిర్టెల్, జియో ప్లాట్ఫామ్స్తో స్పేస్ ఎక్స్తో చేతులు కలిపింది. అసలు స్టార్‌లింక్ ఇండియాకు వచ్చేందుకు వ్యతిరేకించిన ఈ రెండు కంపెనీలు ఇప్పుడు ఒప్పందం చేసుకోవటానికి చాలా కారణాలే ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి భారతీయ మార్కెట్లోకి రావటానికి స్టార్‌లింక్ ట్రై చేస్తోంది. ఈ మధ్య కాలంలో ఉపగ్రహ బ్రాడ్బ్యాండ్ సేవలకు స్ట్రైట్ కమ్ను కేటాయించాలని ప్రభుత్వం కూడా నిర్ణయించింది. దీన్ని జియో, ఎయిర్టెల్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ వచ్చాయి. స్పెక్ట్రమ్ కేటాయింపును వేలం కోసం జియో డిమాండ్ చేసింది. మిగతా టెలికాం కంపెనీల మాదిరిగానే శాటిలైట్ కంపెనీలు కూడా స్పెక్ట్రమ్ కొనుగోలు చేసి లైసెన్స్ ఫీజులు చెల్లించాలని ఎయిర్టెల్ వాదించింది. ప్రపంచవ్యాప్తంగా అమల్లో ఉన్న పద్ధతుల్నే పాటించాలని ప్రభుత్వం కూడా నిర్ణయించింది. ఇంత వ్యతిరేకించిన కంపెనీలు జియో అండ్ ఎయిర్టెల్ స్టార్లింక్తో ఒప్పందం చేసుకోవటంతో అంతా ఆశ్చర్యపోయారు. ఇది ఉపగ్రహ ఇంటర్నెట్ రంగంలో ఈ రెండు కంపెనీల మధ్య పోటీ తీవ్రతను తెలియజేస్తోంది. ఇక్కడ మూడు కంపెనీలకు అవసరమైన చాలా అంశాలు ఒప్పందం దిశగా అడుగులు వేసేలా చేశాయి. స్టార్‌లింక్ స్పెక్ట్రమ్ కేటాయింపుల కంటే కీలకమైన మరో అంశం అడ్డంకిగా మారింది. ఇండియాలో స్టార్‌లింక్ వినియోగదారుల డేటా బయటకు వెళ్ళటానికి కేంద్రం అంగీకరించలేదు. ఇక్కడి డేటా ఇక్కడే ఉండేలా చర్యలకి కేంద్రం డిమాండ్ చేసింది. ఎప్పటికైనా ఇది ప్రమాదకరమైన సమస్యగా మారుతుందని గ్రహించిన కేంద్రం స్టార్లింక్ను ఎంటర్టైన్ చేయటానికి ఆలోచించింది. ఇప్పుడు ఇండియన్ కంపెనీలతోనే టైఅప్ పెట్టుకుంటే డేటా ఇతర దేశాలకు వెళ్లే ప్రమాదం లేకుండా చేయగలిగింది. అందుకే ఎయిర్టెల్ జియోతో ఒప్పందానికి స్టార్‌లింక్ అంగీకరించింది. స్పేస్ ఎక్స్తో టైఅప్ అయితే భారతదేశంలోని గ్రామీణ మారుమూల ప్రాంతాల్లో హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ సేవలను అందించడానికి జియో ఎయిర్టెల్కి వీలవుతుంది. లో ఎర్త్ ఆర్బిట్ శాటిలైట్ టెక్నాలజీలో ప్రత్యేకత కలిగిన స్టార్‌లింక్ భాగస్వామ్యం దేశ డిజిటల్ వ్యవస్థని మరింత బలోపేతం చేస్తుంది. స్పేస్ ఎక్స్కు భారత మార్కెట్లో కొత్త అవకాశాల్ని అన్వేషించడానికి అవకాశం కల్పిస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అమెరికా పర్యటన, ఎలాన్ మస్క్తో సమావేశం తర్వాత ఈ ఒప్పంద ప్రకటనలు వచ్చాయి. భారతదేశంలో ఉపగ్రహ ఇంటర్నెట్ సేవలు ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం కూడా కట్టుబడి ఉందని దీన్ని బట్టి స్పష్టమవుతోంది. స్పేస్ ఎక్స్కు ఎయిర్టెల్, జియోతో ఒప్పందాలు జరిగాయే తప్ప పాలనాపరమైన అనుమతులు రాలేదు. దీనికోసం స్పేస్ ఎక్స్ ఎదురు చూస్తోంది. ఇది వచ్చిన వెంటనే భారత్లో స్టార్‌లింక్ తన సర్వీసులు ప్రారంభిస్తుంది. దేశంలో పల్లె పల్లెల్లో హై స్పీడ్ ఇంటర్నెట్ సదుపాయాన్ని సృష్టిస్తుంది.
స్టార్‌లింక్ శాటిలైట్ ఇంటర్నెట్ ఉపగ్రహం, గ్రౌండ్ స్టేషన్, వినియోగదారుడి పరికరంపై ఆధారపడి ఉంటుంది. ఈ ఇంటర్నెట్ టెక్నాలజీలో శాటిలైట్ ప్రధానమైన భాగం. ఇవి భూమి చుట్టూ తిరుగుతూ ఇంటర్నెట్ అందిస్తాయి. లో ఎర్త్ ఆర్బిట్లో పనిచేస్తూ ఇంటర్నెట్ వేగాన్ని పెంచుతాయి. గ్రౌండ్ స్టేషన్నే గేట్ వే అని పిలుస్తారు. ఇంటర్నెట్ డేటాను ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఈ నెట్ వాడుకుంటే డిష్, ట్రాన్సీవర్, మోడెం అవసరం లేదు. గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలలు, ఆసుపత్రులు, మారుమూల ప్రాంతాలకు ఇంటర్నెట్ మరింత వేగంగా అందించొచ్చు. వైర్లతో పని లేకుండా ఇంట్లోకి నేరుగా శాటిలైట్ నుంచి ఇంటర్నెట్ రానుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.